చూడండి, పాలకూర ఇంత వానలో కూడా వస్తుంది పాలకూర. అందమైన మందారం, ఆరెంజ్ కలర్ మందారం మొగ్గ ఫ్రెండ్స్. వానతో నాకేంటి సంబంధం అని చెప్పి గోంగూర చాలా బాగా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో. గోంగూర కషాయం అనేది ఆడవాళ్లకు యుట్రస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిస్తుంది ఫ్రెండ్స్. గోంగూర చాలా మంచిది ఆడవాళ్ళకి. చూడండి మా యూదలు ఊదలు కండెలు రెండోది కూడా వచ్చింది. మొక్క పక్కన మొక్క బోల్డ్ వస్తున్నాయండి. ఇది ఊదల ప్లాంటేనండి. బాగా విరివిరిగా కాస్తున్నాయండి మునక్కాడలు. ఎంతో బాగున్న మందారాలు, రెక్క మందారం చాలా వస్తాయి నాకైతే రెక్క మందారం friends. Please like, share and subscribe my channel friends. మల్లె మొగ్గ.